హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు ఎర్లీగా లేచిపోయానండి. నైట్ ఎర్లీగా పడుకోవడము, నాకు ఎర్లీగా మెలకువ వచ్చేసింది అనమాట. 6:35 ఆ టైంకి అయితే మార్నింగ్ లెగిసాను. ఇంకా లెగిసి బ్రష్ అవి చేసుకుని ఇంకా టిఫిన్ తినడం అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు, ఇడ్లీ తింటున్నాను. ఇంకా తర్వాత 9:30 ఆ టైంకి అయితే పిల్లలిద్దరు లెగిసారు. ఇంకా బ్రష్లు కూడా చేయలేదు, కళ్ళల్లోకి ఎంటుకలు పడిపోతున్నాయి అనేసి అమ్మ అయితే ఫస్ట్ పిల్లలిద్దరికి అయితే జల్ల వేస్తున్నదండి. ఇలా మా పిల్లలు డైలీ జల్ల వేసుకుంటుంటే ఎంత క్యూట్ అనిపిస్తున్నారు అని. అయితే నేను అమ్మని అన్నాను అనమాట, అమ్మ రోజు రిబ్బన్ల జల్ల వేస్తున్నావు కదా, ఈరోజు రిబ్బన్ జల్లలు వద్దు, నాకు చిన్నప్పుడు మా అమ్మ అండి ఇలాగ చిన్న చిన్న పిల్లకల్లాగా ఉన్నప్పుడు వాటిని పైకి ఇలా మడతలు పెట్టి వేసేదనమాట. సో అలాంటి జల్లెయ్యమ్మ మా పిల్లలకి అని అడిగితే సరే అయితే అలాంటి జల్లే వేస్తాను అనేసి వేసింది. అయితే వీళ్ళవి చిన్న చిన్న ఎంటుకలు కదండి, సో 4-5 రబ్బర్లు పట్టేసినాయి అనమాట. పైన ఒకటి కింద ఒకటి అలాగా మొత్తము రెండు జల్లకి 4 రబ్బర్లు అయితే పట్టినాయి. ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి, కళ్ళ మీద ఎంటుకలు రాకుండా చాలా బాగుంది. మా షాను మను ఇలా ఈ రెండు జల్లో బాగున్నారా లేదా రిబ్బన్స్ పెట్టుకున్నప్పుడు బాగున్నారా అన్నదైతే కామెంట్ చేయండి. నాకైతే ఈ జల్లోనే ఎక్కువ క్యూట్ అయితే అనిపించారు. కాకపోతే ఇవి వెంటనే ఊడిపోయినాయండి. రిబ్బన్ జల్లు అయితే నైట్ అంతా ఉంటున్నాయి కానీ ఇవైతే వెంటనే ఊడిపోయాయి అనమాట. ఇంకా అమ్మ అయితే లంచ్లోకి ములక్కాడ కోడిగుడ్లు అయితే వండిందనమాట. ఈరోజు నేను పిల్లలకి ఎర్లీగా లంచ్ తినిపించేశానండి. అండ్ నేను కూడా టిఫిన్ ఎర్లీగా తినేసాను కదా, ఆకలి వేస్తుంది అనేసి పిల్లలకి తినిపించగానే నేను కూడా అన్నం అయితే తినేసాను అనమాట. ఇంకా నిన్నైతే ఆ రెండు గదులు సర్దాను కదండి, రోజు నాన్నగది అయితే సర్దుతున్నాను. చాలామంది మీ నాన్నగారి రూమ్ టూర్ చేయండి అని అడుగుతున్నారు. మా నాన్న రూమ్ టూర్ చేసే అంత ఏమీ లేదండి. ఇలా ఒక పందిరి మంచం అయితే ఉంటుందండి. అయితే పైన పందిరి ఉంటుంటే గాలి తగట్లేదు అనేసి ఆ పందిరిని అయితే తీసేశారనమాట. ఇంకా నేను ఇంకోండి మా నాన్నది పక్క అయితే తీసి వేస్తున్నాను. ఇంకా ఇది దుప్పట్లు అయితే ఇవి వేస్తుందనమాట అమ్మ. ఇవి తేలిగ్గా ఉంటాయి ఉతకడానికి అనేసి ఇలాంటి మెత్తని దుప్పట్లు అయితే వేస్తుందనమాట. సో ఇంకా నేను అదే వేసేసి ఇంకా పిల్లలు అవి తిరుగుతూ ఉంటారు. మా పిల్లలు ఏంటంటే టీవీ చూస్తూ ఉంటారండి. ఇంకా పిల్లలు కూడా తిరుగుతున్నారు కదా అనేసి ఫ్రెష్గా ఉతికిన దుప్పటిని అయితే మళ్ళీ దీనిపైన అయితే పెట్టేశానండి. ఇలా ఈ దుప్పట్లు అయితే వేసేసాను. ప్రస్తుతానికి అయితే అమ్మ ఇంట్లో లేదండి. అమ్మ అన్నయ్య కలిసి హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. సో ఏంటి అన్నదైతే నేను కొద్దిసేపట్లో చెప్తానండి. ఇంకా ఇదిగోండి ఇవన్నీ అయితే పక్క అయితే సర్దేశాను. తర్వాత అయితే ఇంకొండి నేను ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవి మా ఇంట్లో ఎన్ని మూట్లు ఉంటాయోనండి. ఇవన్నీ ఏంటంటే కోటా బియ్యం అనమాట. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతారు కదండి, అక్క మీరు ఎందుకు కోటా బియ్యం తింటున్నారు, రేషన్ రైస్ ఎందుకు తింటున్నారు అని అడుగుతారు కదా. నాకు చిన్నప్పటి నుంచి రేషన్ రైస్ అలవాటైపోయిందండి. నాకు రేషన్ రైస్ తింటేనే అన్నం తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. మా ఇంట్లో ఏంటంటే ఎక్కువ రేషన్ రైస్ అయితే ఉంటుందండి. సో ఇంకా అమ్మ అవే వండుతూ ఉంటుంది అనమాట. ఇంకా మాకు అలాగే అలవాటు, మా అన్నయ్యలకి ఏంటి మాకు అందరికీ రేషన్ రైస్ అలవాటు. ఇప్పుడు పెళ్ళయిన తర్వాత కొంచెము సోనా మైసూరి వాడుతున్నాను కానీ నేను, లేకపోతే నాకు రేషన్ రైసే బాగా అలవాటు అనమాట. మాకు మా నాన్నకి కాలు బాగోదు కాబట్టి 35 కేజీలు బియ్యం అయితే ఇస్తారండి నెలకి. ఇంకా మా పెద్దన్నయ్య వాళ్ళు కూడా బియ్యం ఎప్పుడో ఒకసారి పట్టుకెళ్తాడు, దోశల కోసమే పట్టుకెళ్తారనమాట. రిమైనింగ్ బియ్యం అంతా అమ్మకి ఇచ్చేస్తారు. మేరీ వాళ్ళ రేషన్ రైస్ వస్తుంది కదా, ఇలా చాలా రేషన్ రైసే మా ఇంట్లో ఉంటూ ఉంటుంది. ఇంకా మేము బయట కొనుక్కోకర్లేకుండా ఇవే వండుకుని అయితే తింటారనమాట. ఇంకా ఇల్లు నేను మొత్తం బూజులు అవి కూడా దులిపేశానండి. ఇంకా ఇల్లు తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది గది. ఇంకా నేను వంటగది కూడా క్లీన్ చేసేద్దాం అనేసి వంటగదిని అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. కరెక్ట్గా నేను వంటగది తుడవడం అయితే స్టార్ట్ చేసేసరికి మా పెద్దన్నయ్య అయితే వచ్చారనమాట. అమ్మ అన్నయ్య హాస్పిటల్కి వెళ్ళారని చెప్పాను కదండి, సో వాళ్ళిద్దరూ వచ్చారనమాట. ఇంకా నేను ఈ గదిని తుడవడం ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు, నార్మల్గా అయితే తుడిచేసానండి, మధ్యలో అయితే ఆపేసాను అనమాట. ఇంకా అన్నయ్య వచ్చాడు. అన్నయ్య నా అన్నం తింటావా అంటే ఇందాకడే కదా టిఫిన్ తిన్నాను, ఇంకా అన్నం తినను, నాకు పాలు ఇవ్వి అనేసి అన్నారండి. ఇంకా అమ్మేమో లైట్గా టీ చేసి ఇవ్వి, తక్కువ టీ పెట్టివ్వంది. అప్పటికి అమ్మకి చాలా నీరసం వచ్చేసింది, మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. నేను మొన్న చాగల్ నుంచి హైదరాబాద్ వచ్చాను, చాగల్ నుంచి నరసాపురం వచ్చాను కదండి. నరసాపురం వచ్చిన తర్వాత అమ్మ నన్ను అడిగిందనమాట, ఒంటికి నూనె రాయమ్మ ఒళ్ళంతా పేలిపోతుందని అడుగుతుందనమాట. మా అమ్మకి బాగా అలవాటండి ఒంటికి నూనె రాసుకోవడము. అండ్ సమ్మర్లో అయితే మరీ రాసుకుంటూ ఉంటుంది, ఎందుకంటే చెమటకాయలు వచ్చేస్తాయి కదా, సో నూనె రాయమని అడిగిందనమాట. ఇంకా నేను ఎప్పుడు వచ్చినా అమ్మకి కాళ్ళు పగులికి క్రీమ్స్ రాయడము, నూనె రాయడం లాంటివి చేస్తూ ఉంటాను. సరే అనేసి అమ్మ పడుకుంది. నేను నూనె రాస్తూ ఉండగా అమ్మ వీపు మీద అంటే జాకెట్ లోపల ఒక పెద్ద కంతిలాగా కనిపించిందండి నాకు. ఏంటమ్మా ఇదేమన్నా దెబ్బ తగిలిందా, ఇంత వాపు వచ్చేసింది ఏంటి అని అడిగితే నాకేమీ నొప్పి లేదు ఏమీ లేదు అనేసి అందండి. సరే అయితే అనేసి నేను వెంటనే ఆ కంతిని ఫొటోస్ అయితే తీసి నేను మా అన్నయ్యలకి అందరికీ పంపించేసాను అనమాట. పంపిస్తే ఇంకా అసలు మా అన్నయ్యలు ఎంత కంగారు పడిపోతారోనండి. చాలామంది కామెంట్స్ చేస్తారు కదా, ఏమనంటే మీ అమ్మని మీ నాన్నని మీ అన్నయ్యలు బాగా చూస్తారా లేదా అని ఇలా కామెంట్లు పెడతారండి. నిజంగా మా అన్నయ్యలు మా అమ్మని ఎంత అలా చూసుకుంటారంటే మా అమ్మని మా నాన్నని వాళ్ళంత కేర్గా చూసుకోబట్టే మా అమ్మ మా నాన్న ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నారన్నమాట. నేను జస్ట్ ఒక్క ఫోటో తీసి మా అన్నయ్యలకు పంపించానండి. ఇంకా మా చిన్నన్నయ్య అయితే ఎంత కంగారు పడిపోతాడంటే నాకులాగా అనమాట. అమ్మ ఏమైంది, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళు, ఎందుకు అంత కంతి వచ్చేసింది, వెళ్ళు వెళ్ళు అని అక్కడ ఆడు ఆ ఫొటోస్ని తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో ఆడు చూపించేసి చాలా కంగారు పడిపోయాడు అనమాట. అయితే మా పెద్దన్నయ్య ఏమో చెన్నైలో ఉన్నారండి. ఇంకా మా పెద్దన్నయ్య రాగానే, అన్నయ్య వదిన రాగానే ఇంకా అమ్మనైతే హాస్పిటల్కి తీసుకెళ్లారన్నమాట. సో అంతకు ముందు రోజు కూడా అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది కదా, డాక్టర్ ఏమన్నారంటే ఇదేమి పెద్ద ప్రమాదకరం ఏమీ కాదు, కానీ నువ్వు ఇప్పుడు అశ్రద్ధ చేసావంటే కంతి బాగా పెరిగిపోతుంది, ఆపరేషన్ చేయించుకోవాలి అని చెప్పారంట. సో ఇంకా అమ్మ అయితే ఆపరేషన్ చేయించుకుంటాను అనేసి అంది. అయితే పెద్దన్నయ్య వచ్చాక చేయించుకుంటాను అనేసి అందనమాట. మా అమ్మకి మా పెద్దన్నయ్య ఉంటే ధైర్యంగా ఉంటుంది, మా చిన్నన్నయ్య నేను ఇద్దరం బెంబేలెత్తిపోతామండి మా అమ్మకి ఏమైనా వచ్చిందంటే. అండ్ మాకు రక్తం చూస్తే కళ్ళల్లోకి ఇంకొక అదొక రకమైన భయం అనమాట మాకు. సో ఇంకా మా పెద్దన్నయ్య అయితే ధైర్యంగా ఉంటాడు. పెద్దన్నయ్య వచ్చాక చేయించుకుంటానంది. పెద్దన్నయ్య నెక్స్ట్ డేకే వచ్చేసాడు చెన్నై నుంచి. ఇంకా అమ్మ అన్నయ్య కలిసి వెళ్ళారన్నమాట. ఆపరేషన్ ఈరోజే చేసేస్తాము అనేసి అన్నారండి డాక్టర్ గారు. సో మళ్ళీ ఇంటికి వచ్చి కాసేపు అయితే పడుకుని వెళ్ళింది. అయితే ఆపరేషన్ చేస్తున్నారు కాబట్టి మంచి నీళ్ళతో సహా ఏమి తాకూడదు అన్నారు. అమ్మకేమో షుగర్ డౌన్ అయిపోయి నీరసం వచ్చేసింది అనమాట అప్పటికేని. ఇంకా 3:30 3 ఆ టైంకి వెళ్ళారండి ఆపరేషన్కి అయితేని. సో ఇంకా అదేమంటే ఏమీ లేదండి, కొవ్వు అలాగ గడ్డల కింద కడతాదంట. కానీ ఇది అశ్రద్ధ చెయ్యొద్దు, పెయిన్లెస్ కింద ఉంది కదా అశ్రద్ధ చెయ్యొద్దు అనేసి అన్నారు. అండ్ అది జాకెట్ లోపల రావడం అమ్మ గమనించుకోలేకపోయింది అనమాట. అంటే మన చెస్ట్ దగ్గర రాలేదు, నెక్ దగ్గర వెనకాల జాకెట్ లోపల, అంటే మీకు ఎలా చెప్పను, మనకి రిబ్స్ ఉంటాయి కదండి జాకెట్ లోపల, అక్కడ వచ్చిందనమాట కంతి కిందని. అసలు అమ్మకి ఇన్ని రోజులు తెలియలేదు. అంటే 3 months back నేను వచ్చినప్పుడు కూడా అమ్మకి నూనె రాసినప్పుడు లేదండి, సడన్గా వచ్చినట్టు అనిపించింది అది నాకు. ఇంకా అమ్మ వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళారు కదా, అమ్మ అయితే హాస్పిటల్లో జాయిన్ అయింది. సో అమ్మని హాస్పిటల్కి పంపించేటప్పుడు అప్పటి వరకు నేను చాలా ధైర్యంగా ఉన్నానండి. కానీ ఎప్పుడైతే అమ్మ ఇంకా ఆపరేషన్కి వెళ్తుందో అప్పటి వరకు అమ్మ అది ఏం కాదే, బోలు మందికి చూశానమ్మా ఇలాంటి కంతులు, చాలామందికి ఆపరేషన్స్ అవుతున్నాయి అని ఇలా అమ్మకి అంతసేపు ధైర్యం చెప్పాను నేను. ఇంకా అమ్మ కరెక్ట్గా ఆపరేషన్కి వెళ్తున్నప్పుడు నాన్న షాప్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నానండి అని చెప్పినప్పుడు నాన్న ఏడుపు ముఖం పెట్టేశారన్నమాట అమ్మ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు. ఇంకా నాన్న ఏడుపు మొహం చూసి అమ్మ కూడా ఏడుపు మొహం పెట్టేసింది. నిజంగా నాకు అసలు కళ్ళల్లో నుంచి నీళ్ళు గిర్రున వచ్చేసినాయండి. నేను ఏడుపు ఆపుకోలేకపోయాను అనమాట. ఇంకా అమ్మ వెళ్ళేటప్పుడు కూడా నేను సరిగ్గా సెండ్ ఆఫ్ చేయలేకపోయాను, సెండ్ ఆఫ్ చెప్పలేకపోయాను. ఎందుకంటే నాకు ఏడుపు ఆగట్లేదు. ఇంక ఇప్పుడు నేను ఏడ్చానంటే అమ్మ ఇంకా బెంబేలెత్తిపోయి ఆపరేషన్ సరిగ్గా చేయించుకోలేదేమో అనేసి నేను జాగ్రత్తగా వెళ్ళమ్మా అనేసి అన్నయ్యకి చేత కారు ఎక్కిచ్చేసాను. కానీ ఇంకా నేను అక్కడ ఉండలేకపోయాను. చాలాసేపు ఏడుపు వచ్చేసింది అనమాట నాకు. ఇంకా ఇంటికి వచ్చాక కొద్దిసేపటికి ఆపరేషన్ అయిపోయింది అనేసి అన్నయ్య ఆ కంతిని ఫోటో తీసి పంపించాడండి. అయ్య బాబో, నేను ఇంకా అసలు తట్టుకోలేకపోయాను. ఇంత పెద్ద కంతి అమ్మకు ఉండిపోయిందా లోపల. అది ఫోటో జూమ్ చేసి చేశాడండి. మళ్ళీ అది పెద్ద కనిపించింది. అంత కంతి ఏం కాదు కానీ సబ్బంత ఉందనమాట అది. నాకు చాలా భయం వేసేసి ఏడుపు వచ్చేసింది అనమాట కాసేపు. ఇంకా నేను కాసేపు పనులు ఏమి చేయలేకపోయానండి. వణుకొచ్చేసింది నాకు. అంత రక్తంగా ఉండి ఇంత లావుగా కంతిని చూసేసరికి నాకు అదొక రకంగా అయిపోయింది. ఇంకా ఆపరేషన్ అయితే అయ్యింది. కొంచెం పెద్ద కంతి వల్ల కుట్లు ఎక్కువ పడ్డాయంట. అమ్మ నీరసంగా ఉంది అనేసి అన్నారు. స్టిల్ నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదండి. నాకు అసలు ఎంత పని ఉందో ఇంట్లోని. ఏంటంటే ఇంకా అన్నీ నేనే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే మరి ఒకవేళ భోజనం పట్టుకెళ్ళాలేమో అనేసి నేను ఇంకా అమ్మకి పలచగా చారు కాసామనుకో, అన్నము పలచగా వేసుకుని తింటుంది కదా అనేసి చారు కాస్తున్నాను. జీడిపప్పు వంకాయ ఫ్రై పెడదాము అనేసి స్టవ్ మీద అయితే నేను వంకాయ పెట్టానండి. మరో పక్కేమో బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేశాను. అయితే టమాటాల కోసం చాలా మంది దగ్గర తిరిగాను అనమాట. మా ఇంట్లో టమాటాలు లేవు, రేపు పొద్దున కూరగాయలు తెప్పించాలి, అన్నయ్య తీసుకుని వస్తాడు. సో ఇంకా నేను పక్కన అందరి ఇళ్ళకి వెళ్ళి టమాటాలు అయితే తీసుకొచ్చి ఆ టమాటాని మిక్సీ పట్టేసి వేశాను. చాలామంది అమ్మకి కొత్త మిక్సీ ఇవ్వబోయావా, కొత్త మిక్సీ ఇవ్వబోయావా అని అడిగారు కదా. స్టిల్ మా అమ్మ అదే పాత మిక్సీ యూస్ చేస్తుందండి. అమ్మ నేను ఇచ్చిన మిక్సీ వాడబోయావా అని అడిగానండి. అమ్మ అంది, ఇది ఎందుకే బాగానే పనిచేస్తుంది కదా, కొత్తవి వాడుకోవడం ఎందుకు, ఇది పూర్తిగా అయిపోయాక అప్పుడు కొత్తది వాడతాను అనేసి అంటుంది అనమాట అమ్మ. ఇంకా స్టిల్ పాత మిక్సీయే యూస్ చేస్తుంది. వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. చివరిలో నేను జీడిపప్పు వేపించి అందులో వేశాను. ఇందాక వేయొచ్చు, కాకపోతే మెత్తబడిపోతుంది. నాకు మెత్తబడిపోయింది తినడం ఇష్టం ఉండదు, అందుకని మళ్ళీ చివరిలో జీడిపప్పు వేపించి వేసాను అనమాట. నెక్స్ట్ అయితే స్టవ్ పైన అన్నం పెట్టాను కదా, ఇంకొక స్టవ్ పైన ఏమో నేను చారు పెట్టానండి. ఇంకో చారు అయితే మరుగొచ్చేసింది అనమాట. సో మూత అయితే తీసేసాను పొంగిపోతుందని. ఈ లోపల గిన్నెలు అయితే ఉన్నాయండి. సో త్వర త్వరగా ఈ గిన్నెలన్నింటిని అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ లోపల పిల్లలు ఆకలి ఆకలి అని నా వెనకాలే తిరిగేస్తున్నారు అనమాట. మా షాను, మా మను, ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ మనవడు సెలవులు అనేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాడండి. పాపం మా చిన్నమ్మ, మా అన్నయ్య, మా వదిన అయితే హాస్పిటల్లో ఉండిపోయారు. ఇక ఇంట్లో పనులు అయితే నేనైతే చేసుకుంటున్నాను అనమాట. సో త్వర త్వరగా ఈ గిన్నెలన్నింటినీ క్లీన్ చేస్తూ ఓ పక్కన వంట చేసుకుంటూ మరో పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఇలా అయితే చేస్తున్నానండి. నేను ఇంట్లో పనులు ఎన్నున్నా నాకు అసలు ఇబ్బందే అనిపించదండి. చకచకా పనులన్నీ పూర్తి చేసేస్తాను. కానీ ఒక్క వంట అనేసరికి కొంచెం భయపడతాను అనమాట. ఎందుకంటే నేను వండే వీళ్ళకి నచ్చుతాయో లేదో, తింటారో తినరో, వదిలేస్తారేమో, ఫుడ్ వేస్ట్ అయిపోతుందేమో అని ఇలా అనిపిస్తుంది అండి. సో నేను ఇంట్లో గిన్నెలు తోమాలన్నా, ఇల్లు శుభ్రం చేయాలన్నా, గదులు సర్దాలన్నా, ఇలా ఎలాంటి పనులు ఏం చెప్పినా నేను ఎన్ని పనులైనా చకచకా చేసేస్తానండి. అది నాకు అసలు ఇబ్బందిగానే అనిపించదు. కానీ ఏంటంటే వంట అనేసరికి మాత్రం కొంచెం భయపడుతూ ఉంటాను. దట్టు నాకు రకరకాల వంటలు అయితే వండడం రాదు, వచ్చినవే రిపీటెడ్గా వండుతూ ఉంటాను కదా. సో వీళ్ళకి నచ్చుతాయా లేదా, సేమే వండుతుందని అనుకుంటారనేసి వంట సెక్షన్కి అయితే నేను వెళ్ళాను అనమాట. ఎవరైనా ఉంటే వంట సెక్షన్ వాళ్ళకి ఇచ్చేసి ఈ పై పని ఎంత ఉన్నా కూడా నేను ఇలాంటి పని అయితే నేను చేసుకుంటూ వచ్చేస్తానండి. నాకు అసలు అలుపు అన్నదే అనిపించదు. ఇంకా మీరు నన్ను అంటారు కదా ఎన్ని పనులు చేస్తున్నావు అనేసి, మా మమ్మీ అయితే మా అమ్మ ఎన్ని పనులు చేస్తుందండి, చకచకా చకచకా చేసేస్తుంది. అసలు మా అమ్మ ఎప్పుడు చేసేసింది పని అని అనిపిస్తుంది అనమాట, అంత ఫాస్ట్గా చేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఓ పక్క అన్నము ఉడికిపోతుంది అనేసి చూసుకుంటూ వచ్చాను. మా అమ్మ మొత్తం కోట బియ్యమే వండుతుంది కదండి. సో ఇది ఎంత ఉడికింది ఏంటనేది తెలియక అన్నం మొత్తాన్ని ఈరోజు చిగడపెట్టేశాను అనమాట. సో చారు అయితే రెడీ అయిపోయిందండి. చారుని తీసుకెళ్ళి కింద పెట్టేశాను. ఇక అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వార్చాలి. సో గ్యాస్ అయితే సిమ్లో పెట్టి అన్నం వార్చే దాకనైతే తీసుకొచ్చాను. మళ్ళీ జలుముకుడు కనిపించలేదు, మళ్ళీ దానికోసం కాసేపు ఎత్తుకుని అన్నం అయితే వార్చేసాను అనమాట. కాకపోతే కొంచెం చిగడబెట్టేసాను అన్నాన్ని. ఇంకా తర్వాత అయితే మా అన్నయ్య ఇంటికి వచ్చాడండి. అమ్మకి పాలు తాగాలి, మెలకు వచ్చింది, మత్తు వదిలింది, అమ్మకి పాలు కావాలి అంటే గేదె పాలు వచ్చినాయి అనమాట. ఒక పక్కన పాలు, మరో పక్కన వేడి నీళ్ళు కావాలి అమ్మకంటే వేడి నీళ్ళు కూడా ఇచ్చాను. గిన్నెలు అయితే ఇందాకడే తోమేశానండి, కానీ కడిగేంత టైం దొరకలేదనమాట. సో తోమేసిన గిన్నెల్ని మళ్ళీ పొయ్యి పైన పాలు ఇంకా మంచినీళ్ళు పెట్టాను కదా, మరగడానికి టైం పడుతుంది కదా అనేసి త్వరగా అయితే ఈ గిన్నెలు తోముతున్నాను. ఆ గిన్నెలు తోమి వేసుకునే బుట్ట అయితే కొంచెం మురుగు పట్టేసినట్టు అనిపించి మళ్ళీ ఆ బుట్టనైతే తోమాను అనమాట. సో చిన్న సింక్ కాబట్టి ఆ బుట్టని ఇందులో కడగడం ఇబ్బంది అయింది, కాసేపు అయితే టైం పట్టేసింది దానికి. సో క్లీన్ చేసేసాను. నాకు ఎన్ని అంట్లున్నా ఎంత చిన్న సింక్ అయినా అందులోనే తోముకుంటాను తప్పించి బయట కూర్చుని తోమడం నాకు అస్సలు అలవాట్లేదండి. నాకు అలా కూర్చుని తోమితే నడుము లాగేస్తుంది అనమాట, అందుకని ఇలా నుంచుని తోముతూ ఉంటాను. ఇంకా మధ్య మధ్యలో వేరే పనిలోకి చూసుకుంటూ ఉండడం వల్ల చేతులు నైటీకే క్లీన్ చేసేస్తున్నానండి. నా నైటీ మీద చూసారా నా చేతులు ఎలా ముద్రలు పడిపోయినాయో అని. ఇంక ఇదిగోండి చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను చారు అయితే తాలింపు వేయాలన్నమాట. సో తాలింపుకి వీటిని అయితే వేపించుకుంటున్నాను. ఇంకా చారు అయితే నేను తాలింపు వేసేయాలి. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, సో అమ్మకి 2 చీరలు ఇంకా పట్టుకెళ్ళాల్సినవి ఉన్నాయి, అవన్నీ రెడీ చెయ్యి అనేసి అన్నారు. సో ఇంకా చారు తాలింపు వేసేసి త్వర త్వరగా నేను అమ్మ కోసం అయితే ఒక పిల్లో, 2 బెడ్షీట్లు, అలాగే అమ్మ కోసం 2 చీరలు, 2 లంగాలు అయితే రెడీ చేశానండి. మార్నింగ్ అమ్మ రెడీ అయ్యి వెళ్ళింది. అయితే ఏంటంటే మొత్తం బ్లడ్ అయిపోయిందంట, అందుకనేసి ఇంకా పాలు ఒక ప్లాస్కోలో వేసాను, వేడి నీళ్ళు ఒక ప్లాస్కోలో వేసి అన్నయ్యకి ఇచ్చి అయితే పంపించేశానండి. పాపం ఇందక్కడి నుంచి పిల్లలు ఆకలమ్మ ఆకలమ్మ అన్న వెనకాలే తిరుగుతున్నారు. సో వేడి వేడి అన్నం వేడి వేడి చారు పెట్టాను, కానీ నేను అస్సలు తినిపించలేకపోతున్నాను. చెయ్య తోళ్ళు ఊడిపోతుందేమో అనిపిస్తుందండి, అంత వేడిగా అయితే ఉందనమాట. సో ఊదుకుంటూ ఊదుకుంటూ నేనైతే పిల్లలిద్దరికీ అన్నాలు అయితే తినిపిస్తున్నానండి. పాపం మా సిద్ధు కూడా ఏడిపించలేదనమాట, అమ్మమ్మ కావాలి అమ్మమ్మ కావాలని ఏడిపించలేదండి. చక్కగా కుదురుగా ఉన్నాడు. నేను ఎంత తినిపిస్తే అంత చక్కగా తినేసాడు అనమాట. ఇంకా పిల్లలకి వడియాలు వేపిద్దామని చూశానండి, కానీ అసలు నాకు అమ్మ వడియాలు ఎక్కడ పెట్టింది ఏంటి అన్నది ఏమీ కనిపించలేదు. ఎవరి ఇల్లు వాళ్ళకి అలవాటు కదండి. సో మా అమ్మ ఏది ఎక్కడ పెడుతుంది అన్నది నాకు అసలు ఏమీ తెలియట్లేదు అనమాట. కందిపప్పు ఎక్కడుంది, వడియాలు ఎక్కడున్నాయి అసలు ఏమీ తెలియలేదు. సో ఇంక నేను వంకాయ కూర వండాను కదా, పిల్లలిద్దరికీ వంకాయ ఫ్రై అయితే బాగా నచ్చింది. సో ఆ జీడిపప్పులు వంకాయ ఫ్రై వేసుకుని అయితే మను ఏమో జీడిపప్పులు నంచుతుంది, మా షానుకేమో వంకాయ బాగా నచ్చేసిందంట. కూర చారు అన్నీ చాలా బాగా వచ్చాయనేసి పిల్లలైతే చక్కగా ఆవురావురమంటూ ఫాస్ట్ ఫాస్ట్గా తినేశారండి. ఈ లోపల పెద్దన్నయ్య అయితే ఫోన్ చేశాడనమాట, అమ్మకి ఆకలేస్తుందంట, అన్నం పెట్టకూడదు, బియ్యం జావ కాసి రెడీగా ఉంచు భవాని అనేసి అన్నాడండి. సో త్వర త్వరగా నేనైతే బియ్యాన్ని అయితే వేపిస్తున్నాను అనమాట. మళ్ళీ అన్నయ్య వచ్చేస్తాడు, ఈ లోపల జావ కొంచెమైనా చల్లారాలి కదా అనేసి త్వరగా నేను బియ్యాన్ని అయితే వేపిస్తున్నాను. సో ఇంకా ఈ బియ్యాన్ని అయితే వేపించుకుని ఈ బియ్యాన్ని మనము మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకోవాలండి. కొంచెము త్వరగా అరుగుతుంది అనేసి నేను కొంచెం జీలకర్ర కూడా వేసాను బియ్యం వేగిపోయిన తర్వాత. సో వీటిని అయితే నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. చల్లారిపోయిన తర్వాత దీన్ని అయితే పౌడర్ అయితే చేసుకోవాలి. సో నేను మొత్తం అయితే పౌడర్ చేసేసాను. ఇప్పుడైతే దీన్ని జావ కాయాలి. మనకి ఇంత పౌడర్ అవసరం లేదు, రేపు కూడా ఉంటుందనేసి నేను అంత పౌడర్ అయితే చేసుకున్నాను. 1.5 స్పూన్ అయితే నేను వాటర్లో వేసి దాన్ని అయితే జావ కింద చేసేసి మళ్ళీ అన్నయ్య వస్తే అన్నయ్యకి అమ్మ కిందాక టవల్ పంపించలేదు. సో టవలు అండ్ ఇంకా ఈ జావ అయితే ఇచ్చి అమ్మ కోసం అయితే పంపించేశాను అనమాట. నేనైతే ఇంకా అమ్మని వెళ్ళి చూడలేదండి. మళ్ళీ మరి ఈ ముగ్గురు పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు ఉండరు, అమ్మ కూడా ఇంట్లో లేదు, ఎవరు చూస్తారనేసి ఇంకా ప్రస్తుతానికి వెళ్ళలేదు. ఒక రోజులో పంపించేస్తామన్నారు, కానీ అమ్మకి ఇంకా పెయిన్స్ ఉన్నాయంట, అందుకనేసి ఇంకా పంపించలేదనమాట. చిన్న ఆపరేషన్ అండి, ఒక అరగంటలో అయితే అయిపోయింది. కాకపోతే ఏంటంటే కుట్లు పడతాయి కదా వీపు మీద, దట్టు చెయ్య కదపలేదు, పడుకోలేదు, బోర్ల పడుకోవాలి అందుకని. సో అందుకే ఇప్పుడే తీసుకురావడం ఎందుకు, ఒక 2-3 డేస్ ఉంచుదామని అనుకుంటున్నాము. బట్ డాక్టర్ ఏమన్నారంటే ఒక 5 డేసే ఉంటుందండి నొప్పి, పర్వాలేదు తీసుకెళ్ళొచ్చు అంటున్నారు. కానీ మాకే భయమేసి ఇంకొక రోజు ఉంచుదాం అనేసి అయితే హాస్పిటల్ అయితే ఉంచామండి. అండ్ that అమ్మ మార్నింగ్ నుంచి ఏమి తినపడం బాగా నీరసం వచ్చేసింది అనమాట, షుగర్ అది ఉంది కదా. సో అది ఇంకా నేనైతే అమ్మకి జావ అయితే కాస్తున్నానండి. ఈరోజు నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి బడ్జెట్ భవానీ సిరీస్ అయితే పెడదాం అనుకున్నాను. దానికోసం చాలా కంటెంట్ కూడా రాసుకున్నానండి, బట్ అది అయితే పెట్టలేకపోయాను.
టైం అయితే 20 నిమిషాలు తక్కువ 10 అవుతుందండి. పనంతా ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. అన్నయ్య అయితే వచ్చి డిన్నర్ చేసేసి అమ్మకైతే జావ తీసుకుని వెళ్ళారనమాట. ఇంక ఇప్పుడు ఇంకోండి పిల్లల్ని పడుకోబెట్టి నేను పడుకుని మార్నింగే లేవాలి. గిన్నెలన్నీ తోమేసుకున్నానండి.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలామంది కామెంట్స్లో రిప్లై ఇవ్వట్లేదని కోప్పడిపోతున్నారండి, కొంచెం అర్థం చేసుకోండి. నాకు ఇంకా రేపు నుంచి చాలా పని ఉంటుంది. సో నేను ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు కామెంట్స్కి రిప్లై ఇస్తానండి. ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Say bye bye bye, good night.
Bye bye.
Bye bye.